సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
அளிமழைக் கண்ணா ஒன்று நீ கை கரவேல் அளியுள் புக்கு முகந்து கொடார்த்து ஏரி ஊழி முதல்வ னுருவம்போல் மெய் கருத்து பாழியந்தோளுடை பற்பநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்று திருந்து தாழாதே சாரங்க முதைத்த செரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்குளும் மார்காழி நீராழ மகளம் தேலோர் ரெம்பாவாய்.
గోద తన యొక్క నాలుగవ పాసురంలో ఏ విధంగా తెలియజేస్తోంది? వాన గురించి తెలియజేస్తోంది. మనము ఒక్కసారి వర్షం గురించి కూడా తెలియచెప్పుకుందాం. వర్షము వల్ల పంటలు పండుతాయి. పంటలు పండడం వల్ల దేశం సుభిక్షంగా ఉంటుంది. పద్మనాభస్వామి యొక్క చతుర్భుజాలలో ఉన్నటువంటి శంకు చక్రాలు తళతళ మెరుస్తూ వాటి యొక్క భోగాన్ని మనకి తెలియచేస్తూ ఉన్నాయి. అలాగే ఈ భూమి మీద కూడా వర్షాలు పడినప్పుడు చక్కగా గోగ్రాసం పెరుగుతుంది. అలాగే పశువులన్నిటికీ కూడా గ్రాసం సుష్టుగా వస్తుంది. ఆవులు కుండల నిండుగా పాలిస్తాయి. అలాగే మానవాళి అంతటికీ కూడా చక్కటి ఆహారం లభిస్తుంది. ఎప్పుడైతే ఆహారం లభిస్తున్నదో వాళ్ళకి కరువు కాటకాలు అనేవి ఉండవు. యజ్ఞాలు యాగాలు చేస్తారు, వేదం పఠిస్తారు, చక్కగా సత్యవ్రతాన్ని ఆచరిస్తారు, సత్యం మీద ధర్మం మీద నిలబడి ఉంటారు. వానదేవ, నీ యొక్క ఆశీస్సులు ఉండబట్టే కదా ఈ వర్షాలు ఇంత బాగా కురుస్తూ ఉంటాయి. మరి నువ్వైనా ఎవరికి అధీనమై ఉంటావు? ఈ ప్రకృతికి అధీనమై ఉంటావు. ఈ ప్రకృతి దేని మీద ఆధారపడి ఉంది? ధర్మం మీద ఆధారపడి ఉంది. ఆ ధర్మం దేని మీద ఆధారపడి ఉన్నది? మనుషుల యొక్క సత్య ప్రవర్తన మీద ఆధారపడి ఉంది. ఈ సత్య ప్రవర్తన ఏ విధంగా జరుగుతుంది అంటే, ఈ సత్య ప్రవర్తన అనేది క్షుద్బాధ లేని మానవుల యొక్క అంతరంగం నుంచి ఈ సత్యవ్రతం అనేది ఏర్పడుతుంది. అలాగే మనుషులందరము కూడా భగవంతుని పట్ల భక్తి కలిగి ఉన్నట్లయితే చక్కటి శుభమైన కార్యక్రమాలని ఆచరిస్తాము. ఈ యజ్ఞాలని, యాగాలని, దానాలని, ధర్మాలని ఇత్యాది వాటన్నిటినీ కూడా ఆచరిస్తూ ఉంటాము. ఎప్పుడైతే ధర్మము నాలుగు పాదాల ఆచరింపబడుతుందో సకాలంలో వర్షాలు కురుస్తాయి. ఈ వర్షాలు ఎలా కురుస్తాయి? సముద్రంలోనే ప్రారంభమవుతాయి, సముద్రంలోనే పడిపోతూ ఉంటాయి. తద్వారా భూమి మీద కూడా పడుతూ ఉంటాయి. కానీ ఈ వర్షానికి ఆధారం ఏది అంటే ఇక్కడ మనం చెప్పుకున్నట్టుగా ధర్మం అని చెప్పి చివరిగా చెప్పుకోవచ్చు. కానీ మరి ఈ వర్షానికి ఆరంభం ఏదో ఒకటి ఉండాలి కదా. ఆ ఆరంభం ఏది అంటే సముద్రం మీద నుంచి వచ్చేటటువంటి వేడి గాలులే ఆవిరయ్యి మేఘాల రూపంలో వెళ్ళి తిరిగి చల్లదనాన్ని సంతరించుకొని తిరిగి వర్షంగా కురుస్తాయి. అలా వర్షంగా కురిసేటప్పుడు ఈ భూమి మీద, నదుల మీద, పర్వతాల మీద, తోటల మీద, వనాల మీద, అలాగే సముద్రాల మీద, అన్నిటి మీద కురుస్తాయి. ఒక్క సముద్రం మీద నుంచి వచ్చే వేడిగాలుల వల్ల ఏర్పడినటువంటి వాన ఒక్క సముద్రం మీదకే పడట్లేదు, మొత్తం సమస్త భూ జగత్తు మీద వాన పడుతోంది. ఇలా వాన పడడం వల్ల ఎన్నో రకాలైనటువంటి లాభాలు కలుగుతున్నాయి మానవాళికి. సుభిక్షంగా వాన కురిపించు స్వామి. ఈ ఆధారం భగవంతుని యొక్క చల్లని చూపుతోనే మా అందరికీ ఏర్పడుతోంది. తద్వారా నీ యొక్క వర్షాన్ని కూడా నువ్వు కురిపిస్తూ ఉన్నావు. మేము కూడా ఈ భగవద్భక్తిలో వలలాడుతున్నాం. ఎంతో అందమైనటువంటి పద్మనాభస్వామి యొక్క పూజని చేస్తున్నాం మేము. విష్ణుమూర్తిని తలుస్తున్నాం, కేశవనామాలు చెప్పుకుంటున్నాం, జపిస్తున్నాము. శ్రీరంగనాథుని యొక్క ముగ్ధత్వానికి మేము ఎంతో మురిసిపోతున్నాం, ఆటలాడుతున్నాం ఆయనతో. ఆయనతో అన్ని రకాల భావాలని పంచుకుంటున్నాము, శ్రీవ్రతము చేస్తున్నాము. మా చెలులందరము కలిసి ఈ వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తున్నాము. చెలులారా మీరు రండి, మనం ఆచరిస్తున్నటువంటి ఈ శ్రీవ్రతము భగవంతునికి చేరుతోంది, చేరుతుంది. తప్పకుండా భగవంతుడు మనని అనుగ్రహిస్తాడు, కనికరిస్తాడు. అవ్యాజమైన ప్రేమలో మనము ఓలలాడదాము. రండి చెలులారా, మనము చేసేటటువంటి ఈ శ్రీవ్రతము దేశానికంతటికీ కూడా సుభిక్షం కలిగే విధంగా, వానలు సమృద్ధిగా పడే విధంగా మనము కొలుద్దాము, పూజిద్దాము, మన యొక్క కోరికని తెలియచేద్దాము.
అని చెప్పి గోద తన చెలులందరినీ కూడా శ్రీవ్రతము చేద్దాము, స్నానము చేసి ఈ వ్రతాన్ని ప్రారంభిద్దాము, నదికి వెళ్దాము, నది దగ్గరే ఉన్నాం మనము, నదిలో దిగి చక్కగా ఆ జలకేళి నిర్వహించుకొని వచ్చి తిరిగి ఈ సూర్యోదయానికి పూర్వమే మనము ఈ కార్యక్రమాలన్నింటినీ కానిచ్చుకొని భగవంతుడిని అర్చించి బాలభోగాన్ని సమర్పించి దానిని మనము ప్రసాదంగా స్వీకరిద్దాము. అరటిపళ్ళు, తేనె, అలాగే ఇంకా ఇంకా ఈ మాసంలో మార్గశిర మాసంలో పౌర్ణమి వెన్నెలలో ఉన్నటువంటి అందాలని తనివి తీరా చూసుకుంటూ భగవంతుడు మనతో ఉన్నాడు, ఆ బాలకృష్ణుడే మనతో ఉన్నాడు అనేటటువంటి భావనలో ఓనలాడుతూ ఆయనకి వెన్నముద్దలు సమర్పిద్దాము. ఎన్నో రకాలుగా భగవంతుని యొక్క ప్రేమకి మనము దాసులవుదాము అని చెప్పి ఆ అవ్యాజమైన ప్రేమలో ఓలలాడుతూ తన యొక్క చెలులని రమ్మని పిలుస్తూ రంగనాథుడిని ఈ విధంగా సేవిద్దాము అని చెప్పి తెలియజేస్తూ గోదాదేవి తన యొక్క భక్తిని ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నది. ముగ్ధమోహనుడైనటువంటి ఆ శ్రీహరి యొక్క శ్రీచరణాల విందాలకి నమస్కారాలు అర్పిస్తూ చెలులందరితో కలిసి గోదాదేవి తన యొక్క భక్తి పారవస్యంలో పాడుతూ ఉన్నటువంటి నాలుగవ పాసురంలో కూడా తన యొక్క ఆలోచనలని, తన యొక్క భక్తిని, లోక కళ్యాణం కోసం తాను చేసేటటువంటి శ్రీవ్రతాన్ని, తన భక్తి అలాగే చెలులందరి భక్తి కూడా భగవంతుని పాదాలకి చేరాలని, తద్వారా వారందరికీ కూడా ముక్తి లభించాలని, మోక్షం లభించాలని, శ్రీరంగనాథుడు తన యొక్క సేవలను గుర్తించాలని, ఆ రంగనాథుని యొక్క అవ్యాజమైన ప్రేమలో ఓలలాడాలని ఎంతో గాఢంగా పరితపిస్తూ ఉన్నటువంటి గోదాదేవి ఎంత అదృష్టవంతురాలు. నిజంగా గోదా మన కోసమే పుట్టింది. ఆమె భగవంతుని యొక్క సేవ చేయడానికి తపఃఫలంగా పుట్టినది అని చెప్పి మనకి గోదా చరిత్రలో ఉంటుంది. సాక్షాత్తు భూదేవే వరాహస్వామి రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తుల వారిని అడిగింది కదా, ఏ విధంగా పూజ చేస్తే మీకు ఇష్టం, ఏ సేవ మీకు ఇష్టం అని అడిగితే పూలతో సేవ నాకు ఇష్టం, పూల అలంకారం నాకు ఇష్టం అని చెప్పి ఉన్నాడు కదా ఆ శ్రీ మహావిష్ణువు. అందుకు పరవశురాలైనటువంటి భూదేవి తానే గోదాగా ఆవిర్భవించి మరి భగవంతుని సేవలో ఈ విధంగా పునీతురాలైంది. అయితే ఇదంతా కూడా మనని కూడా తరింపజేయడానికే భగవంతుని యొక్క లీలా విలాసంలో ఇది ఒక భాగం. లీలా విలాసం ఎవరిని ఏ విధంగా అనుగ్రహిస్తారో తెలీదు. దేవతలందరూ కూడా ఏదో ఒక మిషతో వారు మళ్ళీ తిరిగి ఆవిర్భవిస్తారు. మరి ఆవిర్భవించి వారిని వారే ఉద్ధరించుకుంటారా అంటే వారి యొక్క భక్తి పారవస్యం చేత మనకందరికీ ఆదర్శంగా నిలుస్తూ మనందరినీ కూడా తరింపజేస్తారు. చూడండి, గోపికలందరిలోనూ నేను ఒక గోపికని అంటుంది గోదా. భక్తులలో నేను ఒక భక్తురాలిని అంటుంది గోదా. నా చెలికత్తెలందరూ కూడా స్వామివారి యొక్క సేవలో ఉన్నారు, సేవలో వారు కూడా తరించాలి అని కోరుకుంది గోదా. మరి మనము కూడా ఆనాడు గోపికలలో ఏదో ఒక గోపికగా జన్మించి ఉంటాము అనేటటువంటి భావన ఈ పాసురాలని మనం తెలుసుకుంటూ ఉంటే, వాటి యొక్క అర్థాన్ని తెలియజెప్పుకుంటూ ఉంటే మనకి కూడా అనిపిస్తుంది కదా. అంటే అప్పుడున్నటువంటి మానవాళి అందరినీ కూడా తరింపజేసింది కదా గోదా. భూదేవి యొక్క సాక్షాత్తు స్వరూపమే గోదాగా ఆవిర్భవించి ఎంత పుణ్యప్రదమైనటువంటి కార్యాన్ని చేసింది గోదా. ఇంత అద్భుతమైనటువంటి గోదా చరిత్రలో మనము నాలుగవ పాసురాన్ని తెలియచెప్పుకుంటూ ఉన్నాము. మరి గోదా యొక్క విశిష్టమైన భక్తి మనలో కూడా ఏర్పడాలని, భగవంతుని అనుగ్రహానికి మనము కూడా పాత్రులవ్వాలని కోరుకుందాము. శుభం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.